హాయ్, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ కేస్ స్టడీ చూద్దాం. ఒక చిన్న కంపెనీలో చాలా పెద్ద గ్రోత్ పొటెన్షియల్ ఉందని ఎక్స్పర్ట్స్ ఎలా అంచనా వేస్తారో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఆ కంపెనీ పేరే యష్ హై వోల్టేజ్. అసలు పాయింట్ ఏంటంటే, మార్కెట్లో మన కళ్ల ముందే ఉన్నా కూడా ఎవరికీ కనపడని నెక్స్ట్ సూపర్ స్టార్ స్టాక్ని ఎలా కనిపెట్టాలి? అదే కదా అసలైన ప్రశ్న. సో ఈ విశ్లేషణ ఒక డిటెక్టివ్ స్టోరీ లాంటిదన్నమాట. మనం క్లూస్ ఫాలో అవుతూ నిజాన్ని బయటకు తీద్దాం. సరే, ఫస్ట్ ఈ కంపెనీ ఏం చేస్తుంది? వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ బుషింగ్స్ తయారు చేస్తారు. పేరుకి చిన్న కాంపోనెంటేమో, కానీ దీని పని మాత్రం చాలా పెద్దది. కొన్ని కోట్ల రూపాయల విలువైన పవర్ ట్రాన్స్ఫార్మర్లు పేలిపోకుండా కాపాడేదిదే. ఇది లేకపోతే అంతే సంగతులు. సో ఎంత క్రిటికల్ ప్రోడక్టో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే స్టోరీలో ఒక మేజర్ ట్విస్ట్ ఉంది. అదేంటంటే టెక్నాలజీలో వాళ్ళు తీసుకున్న పెద్ద జంప్. ఒకప్పుడు వాళ్ళు వాడిన ఓఐపీ టెక్నాలజీ, అంటే ఆయిల్ వాడేది. దానికి ఫైర్ రిస్క్ ఎక్కువ, మెయింటెనెన్స్ కూడా అవసరం. ఇప్పుడు వాళ్ళు ఆర్ఐపి టెక్నాలజీకి షిఫ్ట్ అయ్యారు. ఇది చాలా సేఫ్, అసలు మెయింటెనెన్స్ అవసరం లేదు. పైగా దీనికి మార్కెట్లో వాల్యూ, ప్రాఫిట్ మార్జిన్ కూడా ఎక్కువ. సో ఇది జస్ట్ ఒక అప్గ్రేడ్ కాదు, ఇది వాళ్ళ బిజినెస్ మోడల్నే మార్చేసే ఒక గేమ్ చేంజర్. అయితే ఈ కొత్త టెక్నాలజీకి మారడం అనేది నిజంగా వర్కౌట్ అవుతోందా లేదా, ఇది తెలుసుకోవడానికి అనలిస్టులు ఒక స్పెషల్ మెథడ్ ఫాలో అవుతారు. మనం కూడా ఇప్పుడు ఆ మెథడ్ని ఒక ఇన్వెస్టిగేషన్ టూల్ కిట్లా వాడుకుని ముందుకు వెళ్దాం. ఈ ఇన్వెస్టిగేషన్లో మూడు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, కంపెనీ ఇన్సైడర్స్ ఏం చేస్తున్నారో చూస్తాం. సెకండ్, కంపెనీ ఫైనాన్షియల్స్, అంటే లెక్కలు ఎంత బలంగా ఉన్నాయో చెక్ చేస్తాం. ఫైనల్గా థర్డ్ స్టెప్లో మార్కెట్ సెంటిమెంట్ ఎలా ఉందో చదువుతాం. రైట్, మన ఇన్వెస్టిగేషన్లో first clue, follow the insiders. అంటే కంపెనీ గురించి బయట వాళ్లకంటే బాగా తెలిసిన వాళ్ళు, అంటే ఓనర్స్ ఇంకా స్మార్ట్ మనీ ఏం చేస్తుంది, వాళ్ళ యాక్షన్స్ని ఫాలో అవుదాం. ఈ టేబుల్ చూడండి. ఒకవైపు ఎఫ్ఐఎస్ అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్, డిఐఎస్ అంటే మన దేశంలోని పెద్ద ఫండ్స్ వాళ్ళ షేర్స్ అమ్ముతున్నారు. కానీ ఇక్కడ అసలు విషయం ఏంటంటే, అదే టైంలో కంపెనీ ప్రమోటర్స్ అంటే ఓనర్స్ వాళ్ళ షేర్లను కొంటున్నారు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ కదా? ఆ పాయింట్కే ఇక్కడ క్లారిటీ వస్తుంది. ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు అనేది ముఖ్యం. అమ్ముతున్న ఎఫ్ఐఐస్ షార్ట్ టర్మ్ లాభాల కోసం వచ్చిన ఫండ్స్ కావచ్చు. కానీ కొంటున్నదెవరు? నెజెన్ లాంటి స్పెషలైజ్డ్ మైక్రో క్యాప్ ఫండ్స్. వీళ్ళు కంపెనీ లాంగ్ టర్మ్ గ్రోత్ స్టోరీని నమ్మి ఇన్వెస్ట్ చేస్తున్నారు. దీన్నే స్మార్ట్ మనీ ఎంట్రీ అంటారు.
ప్రమోటర్ల నమ్మకానికి ఇవి మరికొన్ని ఉదాహరణలు. వాళ్ళు ఓపెన్ మార్కెట్లో యాభై లక్షలకు పైగా షేర్లు కొన్నారు. అంతేకాదు, సుకృత్ ఎలక్ట్రిక్ అనే కంపెనీలో వాటా కొని డబ్బును తెలివిగా వాడుతున్నారు. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఎండీ జీతం కంపెనీ లాభాలతో లింక్ అయ్యుంది. అంటే కంపెనీ పెరుగుతేనే వాళ్ళ జీతం పెరుగుతుంది. ఇవన్నీ పాజిటివ్ సైన్స్. ఇది చూడండి, జీరో పాయింట్ జీరో జీరో పర్సెంట్. ఇదే అసలైన గోల్డ్ స్టాండర్డ్. ప్రమోటర్స్ వాళ్ళ షేర్స్లో ఒక్కటి కూడా తాకట్టు పెట్టలేదు. దీని అర్థమేంటంటే వాళ్ళకి అప్పులు లేవు. కంపెనీ ఫ్యూచర్ మీద వాళ్ళకి అపారమైన నమ్మకముంది. ఇన్వెస్టర్స్కు ఇంతకంటే స్ట్రాంగ్ సిగ్నల్ ఇంకేం కావాలి? సరే, ఫస్ట్ క్లూ పాజిటివ్గా ఉంది. ఇప్పుడు సెకండ్ క్లూ వైపు వెళ్దాం. Financial engine. Story అంతా బానే ఉంది, కానీ నంబర్స్ కూడా ఆ స్టోరీని సపోర్ట్ చేస్తున్నాయా? ఈ గ్రోత్ నిజమైనదేనా, నిలబడేదేనా? చూద్దాం. ఈ చార్ట్ చాలా పవర్ఫుల్ విషయం చెప్తుంది. చూడండి, కంపెనీ సేల్స్ ముప్పై ఎనిమిది శాతం పెరిగాయి, కానీ లాభాలు ఏకంగా డెబ్బై మూడు శాతం పెరిగాయి. అంటే ఆల్మోస్ట్ డబుల్. దీన్నే ఆపరేటింగ్ లెవరేజ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే వాళ్ల బిజినెస్ అంత ఎఫిషియెంట్గా స్కేల్ అవుతోంది. అమ్మకాలు పెరిగే కొద్దీ లాభాలు ఇంకా వేగంగా పెరుగుతున్నాయి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పులు చాలా తక్కువ, డెట్ టు ఈక్విటీ రేషియో కేవలం జీరో పాయింట్ వన్ ఫైవ్. అంటే చాలా సేఫ్. వాళ్ళు సంపాదించే లాభంతో వడ్డీలను దాదాపు పదిసార్లు కట్టొచ్చు. ఇక ఐపీఓలో వచ్చిన డబ్బుతో కొత్త కెపాసిటీ కోసం భారీగా ఖర్చు పెడుతున్నారు. అందుకే ఫిక్స్డ్ అసెట్స్ నూట ఆరు శాతం పెరిగాయి. ఓకే, క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ని ఫస్ట్ టైం చూస్తే ఆ ఇన్వెస్టింగ్ దగ్గరున్న మైనస్ ఎయిటీ త్రీ కోట్ల నంబర్ కొంచెం కంగారు పెట్టొచ్చు. కానీ అసలు విషయం ఏంటంటే అది ప్రాబ్లం కాదు, పాజిటివ్ సైన్. గ్రీన్లో చూడండి, కంపెనీ తన బిజినెస్ నుండి డబ్బు సంపాదిస్తోంది. ఆ డబ్బుకి ఐపీఓ ద్వారా వచ్చిన డబ్బుని కలిపి రెడ్లో ఉన్నట్టుగా ఫ్యూచర్ గ్రోత్ కోసం ఇన్వెస్ట్ చేస్తోంది. సో ఇది నెగటివ్ కాదు, ఫ్యూచర్కి వేస్తున్న ఫౌండేషన్. రైట్, మన ఇన్వెస్టిగేషన్లో last and final clue. Company fundamentals బాగున్నాయి, ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉన్నాయి, కానీ స్టాక్ కొనడానికి ఇదే మంచి టైమా? మార్కెట్ ఏం చెప్తోంది? ప్రస్తుతం స్టాక్ దాని ఆల్ టైమ్ హై నుండి దాదాపు ఇరవై శాతం కింద ట్రేడవుతోంది. దీన్నే టెక్నికల్ భాషలో హెల్దీ కరెక్షన్ అంటారు. అంటే ఇది పడిపోవడం కాదు, కొంచెం రెస్ట్ తీసుకుంటోంది. ఇది యాక్చువల్గా ఒక మంచి ఎంట్రీ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. టెక్నికల్గా చూస్తే లాంగ్ టర్మ్ ట్రెండ్ ఇంకా పాజిటివ్గానే, అంటే బుల్లిష్గానే ఉంది. కానీ షార్ట్ టర్మ్లో మాత్రం న్యూట్రల్గా ఉంది. మొమెంటం కూడా కూలాఫ్ అయింది. మొత్తం మీద చెప్పాలంటే స్టాక్ ప్రస్తుతం అక్యుములేషన్ ఫేజ్లో ఉంది. అంటే పెద్ద ప్లేయర్స్ నెమ్మదిగా స్టాక్ని కొంటున్న దశ అన్నమాట.
ఓకే, ఇప్పటిదాకా అంతా బావుంది. కానీ ఏ ఇన్వెస్టిగేషన్ అయినా రెండు వైపులా చూడాలి. ఈ స్టోరీలో కూడా ఒక ట్విస్ట్ ఉంది. అదే రిస్క్స్. వాటిని కూడా మనం పరిశీలించకపోతే మన విశ్లేషణ అసంపూర్ణం. ఇది మొదటి రిస్క్. చూడండి, కంపెనీకి కావాల్సిన రా మెటీరియల్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేవలం ఐదుగురు సప్లయర్ల దగ్గర నుండే వస్తున్నాయి. ఇది కొంచెం డేంజరస్, ఎందుకంటే వాళ్లలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే కంపెనీ ప్రొడక్షన్ ఆగిపోయే ప్రమాదముంది. ఇదే ఇంకో పెద్ద రిస్క్. సప్లయర్లలాగే కస్టమర్లు కూడా. కంపెనీ మొత్తం రెవెన్యూలో ఎయిటీ ఫోర్ పర్సెంట్ కొద్దిమంది పెద్ద కస్టమర్ల నుండే వస్తోంది. ఒకవేళ వాళ్లలో ఒకరిద్దరు ఆర్డర్స్ ఆపేస్తే కంపెనీ సేల్స్ మీద చాలా పెద్ద దెబ్బ పడుతుంది. సో ఈ రెండు కాన్సంట్రేషన్ రిస్క్స్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సరే, మనం ఇప్పుడు అన్ని క్లూస్ చూసాం, పాజిటివ్స్ చూసాం, రిస్క్స్ కూడా చూసాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మన ఫైనల్ జడ్జ్మెంట్ ఏంటో చూద్దాం. ఈ స్కోర్ కార్డ్ మన ఇన్వెస్టిగేషన్కి ఒక సమ్మరీ లాంటిది. Step one, promoter actions, very positive. Step two, financials, చాలా strong. Step three, technicals, stock ఒక మంచి సపోర్ట్ జోన్లో, అంటే కొనడానికి మంచి టైంలో ఉంది. సో ఓవరాల్గా చూస్తే మూడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి. అందుకే ఫైనల్గా ఈ అనాలిసిస్ రిపోర్ట్ బై రేటింగ్తో ముగుస్తుంది. ప్రపంచం మొత్తం ఎలక్ట్రిఫికేషన్ వైపు వెళ్తున్న ఈ టైంలో యష్ హై వోల్టేజ్ ఆ మెగా ట్రెండ్ నుండి బెనిఫిట్ పొందే ఒక ముఖ్యమైన కంపెనీగా నిలుస్తుందని వాళ్ళ అంచనా. ఈ అనాలిసిస్ ప్రకారం లాంగ్ టర్మ్లో వన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రిటర్న్స్ ఇచ్చే పొటెన్షియల్ ఈ కంపెనీలో ఉంది. అయితే మనం ఇందాక మాట్లాడుకున్నట్టు కొన్ని పెద్ద రిస్క్స్ కూడా ఉన్నాయి. మరి ఈ చిన్న కంపెనీ ఆ పెద్ద రిస్క్స్ని దాటుకుని చెప్పినంత పెద్ద సక్సెస్ని సాధించగలదా? ఈ ప్రశ్నకి సమాధానం కాలమే చెప్పాలి.